నమస్తే, welcome to M C T V news. Madanapalle Jawahar Navodaya Vidyalayam నందు ఆరవ తరగతి ప్రవేశానికి సెప్టెంబర్ పదిహేనవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. ప్రిన్సిపల్ గోవిందరావు వెల్లడి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి. ఉపాధి హామీ పథకం కింద మినీ గోకులాలు, గొర్రెలు, కోళ్ల షెడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తోంది. పశు సంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ రోహిణి వెల్లడి. చిన్న సన్నకారు రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. madanapalle జవహర్ నవోదయ విద్యాలయం నందు ఆరవ తరగతి ప్రవేశానికి సంబంధించి రిజిస్ట్రేషన్కు సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆఖరు అని ప్రిన్సిపల్ గోవిందరావు తెలిపారు. నేడు madanapalle జవహర్ నవోదయ విద్యాలయం నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదవ తరగతి పూర్తి చేసుకుని ఆరవ తరగతిలోకి వెళ్లే విద్యార్థులు జవహర్ నవోదయ విద్యాలయం నందు చేరడానికి సెప్టెంబర్ పదిహేనవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
నమస్కారం. నా పేరు బి గోవిందరావు, ప్రిన్సిపాల్, జవహర్ నవోదయ విద్యాలయ, వలసపల్లి, madanapalle మండలం. సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్స్ కోసం జవహర్ నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ వెలువడింది. ఇప్పుడు ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అర్హులైన ప్రతి విద్యార్థి, ఐదవ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా అప్లై చేసుకోవచ్చు. అర్హత ఐదవ తరగతి చదువుతూ ఉండాలి. మనకు ఈ చిత్తూరు జిల్లాలో, చిత్తూరు జిల్లా మొత్తం, తిరుపతి జిల్లా మరియు అన్నమయ్య జిల్లా, ఈ మూడు జిల్లాలకు కలిసి ఈ నవోదయలో అడ్మిషన్ జరుగుతుంది. ఎనభై సీట్లు ఉన్నాయి మొత్తము. దానికి అర్హులైన ప్రతి విద్యార్థి అందరికీ ఈ విషయం తెలియాలి, అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఈ బెనిఫిట్ అందరికీ చెందాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఈ క్లోజింగ్ డేట్ అంటే అప్లై చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఎగ్జామ్ పద్దెనిమిదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఓకే, క్లోజింగ్ ఏమో పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఎగ్జామ్ డేట్ ఏమో పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ రెండు డేట్లు గమనించాలి.
ఆ విధంగా అప్లై చేసుకోవాలి. వీటి కోసం మేము అందరి హెచ్ఎంస్ ఆఫ్ స్కూల్స్, ఎంఈఓస్, తర్వాత డిఈఓస్ని కూడా కన్సల్ట్ అయ్యాము. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. వాళ్ళ నుండి కూడా వైడ్ పబ్లిసిటీ జరుగుతూ ఉంది. నిన్న ఒక virtual meeting, video conference meeting conduct చేయడం జరిగింది. ఈ మూడు జిల్లాలు అంటే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, దాంట్లో డిఈఓలు మరియు ఎంఈఓలు మాకు ఆన్లైన్లో వచ్చారు. మా టీచర్లు మొత్తం పదిహేడు బ్లాక్లు ఉన్నాయి. బ్లాక్ వైజ్గా ఇన్ఛార్జెస్ను కూడా నియమించాము. ఈ పదిహేడు బ్లాకుల్లో అందరు టీచర్లను ఇన్వాల్వ్ చేసి రిజిస్ట్రేషన్ ఎన్హాన్స్మెంట్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరము సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు కూడా వాళ్ళ రెస్పెక్టివ్ బ్లాక్స్కి వెళ్ళి ఈ ప్రచారం చేసి వాళ్ళని మోటివేట్ చేసి, పిల్లల్ని మోటివేట్ చేసి, హెచ్ఎంస్ని కలిసి, ఎంఈఓస్ని కలిసి రిజిస్ట్రేషన్ ఎన్హాన్స్ చేసుకోవడానికి దోహదపడుతున్నారు. కాబట్టి మళ్ళీ ఈ మీటింగ్లు, వర్చువల్ మీటింగ్ అనేది మళ్ళీ మళ్ళీ కండక్ట్ చేస్తాము. అందరికీ అవగాహన వచ్చేటట్టు, తెలిసేటట్టు ఈ కార్యక్రమాన్ని మేము తీసుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ మెసేజ్ విని మీకు మీకు తెలిసిన వాళ్లకు అందరికీ ఎవరైతే స్టూడెంట్స్ ఇప్పుడు చదువుతున్నారో ఐదో తరగతిలో వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళ చేత వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి డేట్లు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చివరి తేదీ పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఎగ్జామ్ అంటే పరీక్ష, ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిగే తేదీ వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదో తేదీ. కాబట్టి వీటికి అందరి యొక్క కోఆపరేషన్ కావాలి, ఎక్కువ రిజిస్ట్రేషన్ కావాలి. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో ఈ జిల్లాల్లో, ఈ మూడు జిల్లాల్లో వాళ్ళ రిజిస్ట్రేషన్ జరగాలని మన
ఉపాధి హామీ పథకం కింద మినీ గోకులాలు, గొర్రెలు, కోళ్ల షెడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉందని పశు సంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ రోహిణి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పశు సంవర్ధక శాఖ కార్యాలయంలో ఆమె విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సన్నకారు రైతుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కింద రాయితీలు తీసుకొచ్చిందని అన్నారు. ఇందులో భాగంగా గోకులాల నిర్మాణానికి తొంభై శాతం సబ్సిడీ, గొర్రెలు, కోళ్ల షెడ్ల నిర్మాణానికి డెబ్బై శాతం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఆసక్తి గల రైతులు తమ ఆధార్, బ్యాంకు పాసు పుస్తకం, రేషన్ కార్డు తీసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, లేని పక్షంలో తమ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
ఇప్పుడు మినీ గోకులం స్కీము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అమలు చేస్తూ ఉంది. ముఖ్యంగా పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు ప్రతికూల వాతావరణ పరిస్థితుల నుండి రక్షణ కల్పిస్తే అవి ఆరోగ్యంగా ఉండి పాల దిగుబడి పెరుగుతుందనే మంచి ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ ద్వారా మినీ గోకులం పథకం అమలు చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ మినీ గోకులం స్కీము ఉపాధి హామీ పథకము తో అనుసంధానమై ఉంటుంది. ఇవి పాడి పశువుల మినీ గోకులాలు రెండు యూనిట్లు, నాలుగు యూనిట్లు, ఆరు యూనిట్లు ఉంటాయి. ఈ రెండు యూనిట్లు, నాలుగు యూనిట్లు, ఆరు యూనిట్లకి తొంభై శాతం ఉపాధి హామీ నిధులు ఇస్తూ ఉంటుంది. పది శాతం మటుకే రైతు భరించాల్సి ఉంటుంది. అదేవిధంగా గొర్రెలు, మేకల యూనిట్లకైతే ఇరవై ఇరవై యూనిట్లు, యాభై యూనిట్లు ఉన్నాయి. ఇరవై యూనిట్ల వాటికి కూడా డెబ్బై శాతం ఉపాధి హామీ నిధులతో కట్టుకోవచ్చు. మిగతా ముప్పై శాతం మటుకే రైతు భరించాల్సి ఉంటుంది. అదేవిధంగా కోళ్ల యూనిట్లు కూడా నూరు కోళ్ల షెడ్స్ ఉన్నాయి, రెండు వందల కోళ్ల షెడ్ షెడ్స్ ఉన్నాయి. మామూలుగా రెండు పాడి పశువుల యూనిట్ ధర లక్ష పదహైదు వేలు, నాలుగు యూనిట్ల యూనిట్ విలు నాలుగు యూనిట్ల పాడి పశువుల యూనిట్ ధర లక్ష ఎనభై ఐదు వేలు. అదేవిధంగా ఇరవై గొర్రెల షెడ్ యూనిట్ కాస్ట్ లక్ష ముప్పై వేలు, యాభై గొర్రెల షెడ్ యూనిట్ కాస్టు రెండు లక్షల ముప్పై వేలు. కేవలం ఈ యూనిట్ కాస్ట్లో డెబ్బై శాతము గొర్రెల షెడ్ అయితే డెబ్బై శాతము ఉపాధి హామీ నిధులతో కట్టుకోవచ్చు. కేవలం ముప్పై శాతం మటుకు రైతు వాటా భరిస్తే సరిపోతుంది. మామూలుగా ఈ అప్లికేషన్స్ ఎస్సీ, ఎస్టీ, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళు, సన్న చిన్నకారు రైతులు వీళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. మామూలుగా అప్లికేషన్స్ పశు వైద్య కేంద్రాల్లో కానీ రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్స్కి జత జతపరచాల్సినవి ముఖ్యంగా Aadhaar card xerox, job card xerox, మీ బ్యాంక్ పాస్బుక్ జిరాక్సు, అదేవిధంగా మీకు ల్యాండ్ ల్యాండ్ షెడ్డుకు అయ్యే ల్యాండ్ మీద అయి ఉండాలి. మీ ల్యాండ్ పాస్బుక్ జిరాక్స్ కూడా జతపరచాల్సి ఉంటుంది. మామూలుగా land three into three point six meters రెండు యూనిట్ల పాడి పశువుల షెడ్కి అయితే సరిపోతుంది. ఇవన్నీ మీకు అప్లికేషన్స్ ఈ ఈ కరెక్టు గా జతపరిచి పశుసంవర్ధక శాఖ కేంద్రాల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది మామూలుగా ఫైనల్ ఫైనల్ సెలక్షన్ ఉపాధి హామీ ప్లస్ ఎంపీడీఓ వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో రిజల్యూషన్ పాస్ చేసి సెలక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఇవి ప్రతి మండలానికి ఇరవై ఐదు యూనిట్లు మాత్రం టార్గెట్ ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో మళ్ళీ కూడా ఇంకా ఎక్కువ గవర్నమెంట్ మనకు శాంక్షన్ చేయొచ్చు.
ఐదు సంవత్సరాలుగా ఎటువంటి పంట వేయని భూముల్లో సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి రైతులకు ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ ఏడీ శివశంకర్ తెలిపారు. నేడు ఆయన ఛాంబర్ నందు ఎంసీటీవీతో మాట్లాడారు. ఈ ఏడాది వేరుశనగ పంట కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే రైతులు సాగు చేశారని, మిగిలిన భూమి బీడుగా మిగిలిందని తెలిపారు. ఐదు సంవత్సరాలుగా సాగు చేయని భూముల వివరాలను సేకరించి ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుందని అన్నారు. రైతుల సమ్మతి మేరకు సోలార్ పవర్ ప్లాంట్ సబ్సిడీకి ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
మన వ్యవసాయ మన madanapalle వ్యవసాయ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది మండలాల్లో చాలా వరకు కూడా ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వలన బీడుగా ఉన్నాయని, అటువంటి నేలల్లో రైతు సోదరుల్ని పంటలు వేసుకోవడానికి అంటే ఇప్పుడు ఈ నెక్స్ట్ వచ్చే రబీ సీజన్లో కానీ, అలాగే వచ్చే ఇంకా వచ్చేటువంటి ఖరీఫ్ కావచ్చు, వచ్చే అంటే రాబోయేటువంటి సీజన్లలో కంపల్సరీగా ఏదో ఒక క్రాప్ని వేసుకునేదానికి అనువుగా ప్రభుత్వం వారు నిర్దేశించి ఉన్నారు. కాబట్టి రైతు సోదరులను కోరేది ఏంటంటే, మీరు ఏదైతే వేసుకోదలుచుకుంటే కనుక ఏ పంట అయినా సరే, అది ప్రకృతి వ్యవసాయం ద్వారా కావచ్చు, లేదా మన సేంద్రియ వ్యవసాయం ద్వారా కావచ్చు, లేకపోతే ఈ బయోఫ్యూయల్ క్రాప్స్ అని కొత్తగా మొక్కజొన్న కానీ, లేకపోతే ఈ సీమ కానుగ అలాంటివి వేసుకోవడం కానీ, ఇంకా మీకు ఏ ఇష్టమైతే మీ మీరు ఏదైతే అనుకుంటున్నారో అటువంటివి కనుక ప్రతిపాదనలు మా రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వారికి ఇచ్చినట్టయితే కనుక వాటిని గవర్నమెంట్కి పంపి, అంటే మీకు ఫార్మర్స్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, రైతులకి ఏవేవి కావాలా అన్నటువంటిది మీ నుంచి సమాచారాన్ని సేకరించి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపేందుకు అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరినీ కోరేది ఏంటంటే, ఈ భూములన్నీ కూడా బీడుగా ఉండకుండా ప్రతి ఒక్క బీడు భూమిని కూడా సాగులో తీసుకోవడానికి ప్రతిపాదనలు పంపించమని చెప్పి మనకు రీసెంట్గా గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరినీ కోరేది ఏంటంటే, రాబోయే రోజుల్లో ఏదో ఒకటి ఇప్పుడు మనకు రెండు మూడు రకాలు ఉన్నాయి. మనకు కరెంట్ ఫాలో అంటాము, అంటే గత సీజన్లో ఒకటి రెండు సీజన్లో బీడుగా ఉన్నటువంటి వాటిని కరెంట్ ఫాలో అంటారు. అటువంటి భూములు కానీ అవే ఎక్కువ ఉన్నాయి మనకు. వాటికి ఎలాగో ఇప్పుడు ఈ ఉలవలు అలాంటివి ఎనభై శాతం రాయితీ ఇస్తాం. ఇవి కాకుండా అదర్ ఫాలో ల్యాండ్స్ అంటారు. అంటే గత సంవత్సరం పైబడి ఐదు సంవత్సరాల లోపల ఖాళీగా బీడుగా ఉన్నటువంటి భూములన్నీ కూడా అదర్ ఫాలో ల్యాండ్స్ ఉంటాయి. అటువంటి నేలల్లో కూడా మీరు మీకు ఏ పంటను వేసుకోవడానికి మీకు ఏం ఏం కావాలా, గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయం కావాలా అన్న వివరాలను మాకు ఇవ్వాల్సింది కోరుతున్నాము. అలాగే current cultivable waste lands, cultivable waste lands అంటే ఐదు సంవత్సరాలకు పైబడి, అంటే గత పది సంవత్సరాల నుంచి లేకపోతే ఐదారు సంవత్సరాల నుంచి బీడుగా ఉన్నటువంటి వాటన్ని కూడా వాటిని కూడా సాగులేకి, అంటే ఇప్పుడు సాగుకు పనికిరాని భూముల్లో కూడా ఇప్పుడు ఈ కొత్తగా సోలార్ ఫార్మింగ్ సంబంధించి ఇప్పుడు మనకు కోసారపల్లి అటువంటి తంబాలపల్లి మండలంలో ఈ సోలార్ ఫార్మింగ్ ఉంది. అంటే ఈ ఈ ప్లేట్స్ ఈ మనకు సోలార్ ద్వారా యొక్క వాటిని ఏమంటారు, సూర్యకాంతిని గ్రహించి ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసేటువంటి ఆ ప్రాసెస్లో కూడా అట్లాంటి నేలలు కూడా, అంటే I mean అటువంటి పలకలు కూడా మనము అటువంటి బీడు భూముల్లో పెట్టుకొని ప్రైవేట్ వాళ్ళు దాని ద్వారా కరెంట్ జనరేట్ చేసి మనకు ఏపీ ఏపీఎస్డిసి వాళ్ళకి అమ్మడం అమ్మడం ద్వారా అటువంటి ఎంతో కొంత ఆదాయం అనేది రైతుకి అల్టిమేట్గా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచించి మేము ఇది చేసుకుంటాము అన్నది మీరు అని మీరు ముందుకు వస్తే కనుక వాటిని ప్రభుత్వానికి ప్రతిపాదన పంపుతాము.
వర్షాభావం కారణంగా వేరుశనగ పంట సాగు చేయని రైతులు ఉలవ పంట వేసి లబ్ధి పొందాలని వ్యవసాయ శాఖ ఏడీ శివశంకర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలోని ఆయన ఛాంబర్ నందు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉలవలు ఎనభై శాతం సబ్సిడీతో అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఉలవలు కావలసిన రైతులు పది కేజీల బస్తా పదిహేడు వందల నలభై రూపాయలు చెల్లించి కొనుగోలు చేయవచ్చని తెలిపారు.
చదవాలనా? రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. మన madanapalle వ్యవసాయ డివిజన్కి సంబంధించి పంటల సరళి చూస్తే వేరుశనగలో వేరుశనగ పంటల్లో ఇరవై వేల హెక్టార్లు సాధారణ సాగు కాగా ప్రజెంట్ అయితే ఈ సీజన్లో కేవలం ఒక ఐదు వేల హెక్టార్లు మాత్రమే కవర్ అయింది. సో దీని ఇంకా రిమైనింగ్ డెబ్బై seventy five percent of the area వేకెంట్గానే ఉంది, అంటే బీడుగానే ఉంది. సో దీనికోసమని ప్రభుత్వం ఎనభై శాతం రాయితీతో ఉలవ విత్తనాలు ఇవ్వడానికి ప్రతిపాదన పంపించున్నాము. దీనికి సంబంధించి ఉత్తర్వులన్నీ కూడా వచ్చాయి కాబట్టి రైతు సోదరులను కోరేది ఏంటంటే ఆ భూములన్నీ ఖాళీ పెట్టుకోకుండా ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ ఎనభై శాతం రాయితీతో ఇచ్చేటువంటి ఉలవ విత్తనాలను కూడా మీ యొక్క సమీపంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లో మీ పేర్లు అవి ఇచ్చి వారి ద్వారా నెక్స్ట్ వచ్చేటువంటి వారంలో ఈ ఉలవ విత్తనాలను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరినీ కోరుతూ కోరడం ఏమనగా మీ యొక్క ఏదైతే వేరుశనగ వేయని పక్షంలో ఖాళీగా వదిలేసినటువంటి బీడు భూముల్లో ఈ యొక్క ఉలవ విత్తనాలని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాల నందు ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థతకు గురైన విద్యార్థులను జిల్లా కలెక్టర్ షణ్మోహన్, పత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ పరామర్శించారు. ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్నటువంటి విద్యార్థినులతో కలెక్టర్ స్వయంగా మాట్లాడి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మంగళవారం ఉదయం నుండి విద్యార్థులకు వాంతులు, విరోచనాలు కావడంతో కలెక్టర్ వైద్య ఆరోగ్య రెవెన్యూ, ఆర్డబ్ల్యూఎస్, ఫుడ్ కంట్రోల్ అధికారులను అప్రమత్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ అంబేద్కర్ గురుకుల పాఠశాల వసతి గృహం, వంటశాలను వైద్య ఆరోగ్య శాఖ అధికారులు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. తాగునీరు, ఆహార పదార్థాల నమూనాను సేకరించి పరీక్షలకు పంపించాలని అధికారులను ఆయన ఆదేశించారు.
విద్యార్థులు ఆకుకూరలు, చిరుధాన్యాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుని వాటిని ఆహారంగా తీసుకోవాలని వ్యవసాయ శాఖ ఏవో నాగప్రసాద్ కోరారు. నేడు madanapalle రూరల్ మండలం టేకులపాలెం నందు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు హసన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆరోగ్యం, ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హసన్ సంస్థ సభ్యులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనమందరం ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు ఆహారంలో భాగంగా తీసుకోవాలని కోరారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle జవహర్ నవోదయ విద్యాలయం నందు ఆరవ తరగతి ప్రవేశానికి సెప్టెంబర్ పదిహేనవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. ప్రిన్సిపల్ గోవిందరావు వెల్లడి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి.
ఉపాధి హామీ పథకం కింద మినీ గోకులాలు, గొర్రెలు, కోళ్ల షెడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తోంది. పశు సంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ రోహిణి వెల్లడి. చిన్న సన్నకారు రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.